చింతారెడ్డిపాలెం హైవే క్రాస్ వద్ద వెంటనే బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని అండర్ పాస్ బ్రిడ్జి సాధన సమితి నాయకులు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తూర్పు ప్రాంత ప్రజలు మరియు పడమర వైపు ఉన్న ప్రాంత ప్రజలు నిత్యం వేలాది మందితో రాకపోకలు ఈ హైవేని దాటుకుని నిరంతరం జరుగుతున్నాయని అన్నారు. హైవే దాటే క్రమంలో అనేక మంది అమాయక ప్రజలు బలికాటం జరుగుతుందని ప్రభుత్వం మరియు ప్రజాప్రతినిధుల దృష్టికి ఈ సమస్య గురించి అనేక సందర్భాల్లో తెలియజేసినా కూడా వారు నిమ్మకి నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఒక సందర్భంలో ఫ్లైఓవర్ బ్రిడ్జి శాంక్షన్ అయినా దానిని వేరే ప్రాంతానికి తీసుకువెళ్లటం అనేది ప్రజాపాలకుల నిర్లక్ష్య ధోరణికి నిదర్శనమన్నారు. అందులో భాగంగా నవంబర్ 16వ తేదీన కొన్ని వేల మందితో మానవహార కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు ప్రతి ఒక్కరూ కూడా కలిసి రావాలని వారు కోరారు.
పుల్ చేయండి, ముందు పుల్ చేయండి. రైట్, అందరూ కూర్చోవాలి.
అండర్ పాస్ బ్రిడ్జి పోరాట సాధనా కమిటీ ఈరోజు మన బాలాజీనగర్ ప్రాంతంలో కానీ, చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు ప్రాంతంలో ఉన్నటువంటి కానీ, అట్లాగే చింతారెడ్డిపాలెం, ఎలవమారి దిన్న, కొరువ విటపు బాలసుబ్రహ్మణ్యం గారు, ఎమ్మెల్సీ మాజీ గారు, వారిని కూడా వేదిక మీద
సోదరులారా,
పిలిచిన వెంటనే ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఇవాళ జరగబోతుందో మన తెలియజేసిన వెంటనే మన కాయల మధు గారు, అలాగే నెల్లూరు జిల్లా డ్యాన్స్ అసోసియేషన్ సెక్రటరీ చిట్టిబాబు గారు, అలాగే దైవజనులు చెప్పారు మన సుధీర్ గారు, శశి గారు, అలాగే రాజశేఖర్ గారు విఆర్ కాలేజీలో మాకు మిత్రుడు, అలాగే వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ రకమైనటువంటి పోరాటాన్ని నిర్వహించడంలో ఏ రకమైనటువంటి రాజకీయ ప్రాధాన్యతని కల్పించుకోవాలా లేక వ్యక్తిగతమైనటువంటి ప్రాధాన్యతని కల్పించుకోవాలా అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించలేదు. ప్రజలు పడే బాధలు, ప్రజల ఇబ్బందులు, ప్రజల యొక్క చావులు, ప్రజల యొక్క ప్రమాదాలు ఇవన్నీ కళ్ళారా చూసి చలించిపోయినటువంటి మనస్తత్వంతో జరిగినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా. అందుకనే ఈ కార్యక్రమానికి రాజకీయాలకి అతీతంగా హాజరు కావాలా, రాజకీయాలకి అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పోరాటంలో భాగస్వామ్యం కావాలా, తద్వారా మనం అనుకున్నటువంటి ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని ముందుకు తీసుకుపోయేదానికి ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ముందుకు నడవాలనేటటువంటి పిలుపు కోసంగా చేసినటువంటి ఈ కార్యక్రమం ఇది. గతంలో జనాభా తగ్గించాలని చెప్పేసి ప్రభుత్వం వారు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించేది. ఇప్పుడు అది మరుగున పడింది. ప్రజలు చైతన్యవంతులయ్యారు, ఏ మేరకు అవసరం ఆ మేరకే ఉంటున్నారు.
జనాభా పెరిగిపోతున్నారు నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతంలో. ఈ ప్రాంతంలో జనాభాని తగ్గించాలంటే నాకు అనిపించింది ప్రభుత్వం ఈ రకమైనటువంటి చర్యకి ఏమైనా పాల్గొనిందేమో, పాలు పంచుకుంటుందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఫలానా సెంటర్లో నిత్యం ఏదో ఒక రకాన, ఏదో ఒక మూల, ఏదో ఒక రోజున ప్రమాదాలు జరుగుతూ ఉన్నా చచ్చిపోతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం ఏమాత్రం ఫ్లైఓవర్ కట్టినా, అండర్ పాస్ బ్రిడ్జి కట్టినా ప్రమాదాలు మనం నివారించాల్సి వస్తుంది. కాబట్టి ఆ జనాభాని తగ్గించే దాంట్లో ఇది ఒక సాధనంగా మనం ఉపయోగించుకుందాం అనేటటువంటి దుర్మార్గపు ఆలోచన ఏమన్నా కలిగిందేమో అని చెప్పేసి అనిపిస్తుంది. ఆ ఆలోచన అయితే ఎవరు కూడా సమ్మతం కాదు. ఎందుకంటే వెలమవార్దిని, చింతారెడ్డిపాళెం, మిట్టపాళెం, ఆ పైన ఉన్నటువంటి రాజుపాళెం, వావిలేటిపాడు, ఈ గ్రామాలన్నిటి కూడా నిత్యం కొన్ని వందల మంది, వేల మంది బ్రతుకు తెరువు కోసం వచ్చేటటువంటి మార్గం ఇది. తల్లి, అక్క, చెల్లెలు, తమ్ముడు, అన్నలు అందరూ కూడా అన్యాయంగా ఇక్కడ ప్రాణాలు పోగొట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏ ప్రభుత్వానికి ఇట్ట జరుగుతుందని మనం విన్నవించాలి, ఏ అధికారులకి ఇట్ట జరుగుతుందని మనం విన్నవించాలి. వాళ్ళకి తెలీదా నిత్యం ఇక్కడ ఏం జరుగుతుంది? తక్షణ కర్తవ్యంగా మనం భావించి ప్రజల ఆందోళన ముమ్మరం కాకముందే, ప్రజా చైతన్యం ఉప్పొంగక ముందే వెంటనే మనం దీన్ని పని ప్రారంభించేటట్టుగా ఆచరణాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని మనం నిర్వహించాలని అనేది ప్రభుత్వ అధికారులకు తెలియదా? ఇక్కడ జనం చచ్చిపోతున్నారు, దయచేసి ఇక్కడ వెంటనే బ్రిడ్జ్ చేయమని చెప్పేసి గత 15 సంవత్సరాల నుంచి ఒక ఉద్యమాన్ని నడుపుతున్నప్పుడు కూడా ఆ ఉద్యమాన్ని పెడచెవిన పెట్టి శాంక్షన్ అయినటువంటి బ్రిడ్జిని తీసుకుపోయి నిర్మానుషమైనటువంటి ఒక వ్యక్తి ప్రయోజనం కోసంగా అక్కడ నిర్మించుకోవడం అనేది ఎంత దుర్మార్గమైనటువంటి విషయం మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ క్రమంలోనే ఇందాక మన